ఏడాదికి ఒకసారి వచ్చు ధనుర్మాసం వైకుంఠ ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పకూడదని అర్చక స్వాములు అనుగ్రహ భాషణం చేస్తున్నారు. ఈ పరమ పావనమైన పుణ్యరోజు కొన్ని నియమ నిబంధనలు ఆచరించినట్లయితే ఏడాదంతా దేవుని ఆశీస్సులతో ప్రశాంతంగా ఉంటామంటూ అర్చకులు అనుగ్రహ భాషణం చేశారు. కాకినాడ జిల్లాకు సంబంధించి పాత బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు అసలు ఈ ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి రోజు ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా మహిళలు ఏ విధంగా స్వామిని ఆరాధించాలి, నివాసాల్లో వేకువజామున నాలుగు గంటలకు లేచి నుంచి రాత్రి పన్నెండు వరకు ఏ విధంగా భగవంతుని ఆరాధించాలి, ఆ రోజు చేయవలసినవి ఏంటి, చేయకూడనివి ఏంటి క్లుప్తంగా వివరించారు. నిజానికి సకల జీవులు కూడా ఆ రోజు వైకుంఠ నారాయణ్ణి ఆరాధిస్తారని ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే నిత్యం అనేక తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాం, కానీ వైకుంఠ ఏకాదశి రోజు ఏకాగ్రతతో ఎటువంటి అబద్ధాలు ఆడకుండా నారాయణి నామమంత్రం చేస్తూ స్వామిని మనకున్నంతలో నివాసంలో కొలుస్తూ ఆలయంలో ఉత్తర ద్వారం గుండా మనకి కనిపించే స్వామిని దర్శించుకుని స్వామి ఆశీస్సులు పొందాలని ఆ ఒక్కరోజు నియమ నిబంధనలు ఏడాదంతా మనందరినీ కాచి కాపాడుతాయంటూ అర్చకులు అనుగ్రహ భాషణం చేశారు.
మన హిందువులకి పండగలో అతి ముఖ్యమైనటువంటి పండగలో ముక్కోటి ఏకాదశి ఒకటి. ఈ ముక్కోటి ఏకాదశి అనగానే మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెప్పి వేదాల్లో పురాణాలు చెప్తున్నాయి. దేవతలందరూ కూడా ఈ ముక్కోటి నాడు దేవ వైకుంఠాన్ని చేరుకుని వైకుంఠ స్వామివారిని సేవిస్తారు, మహావిష్ణువు సేవిస్తారు. అందరి దేవతలు కూడా శివుడైతేనే, అయ్యప్ప అయితేనే, భవానీ అయితే అందరూ కూడా వచ్చి ముక్కోటికి వచ్చి స్వామివారిని సేవించుకుంటారు. తమ భక్తుల కోరిక వాళ్ళు తెలియపరిచి ఆ తెలియపరిచి వారి యొక్క అనుగ్రహం పొందుతూ స్వామివారికి తిరుపతున్నారు. ఈ ముక్కోటి చాలా విశేషమైన పండుగ. ఈ రోజు అందరూ తెల్లవారుజామున రెండు గంటలకు మూడు గంటలు లేచి తల మీద స్నానం చేసి అతిభక్తిగా దేవాలయం విష్ణు వైష్ణవాలయాన్ని దీపించేసి ఆ స్వామివారి ఉత్తర వైకుంఠ ద్వారం తిరుగుతారు. ఆ ద్వారం నుంచి దేవుని దర్శించి వారి యొక్క కోరిక తీర్చుకున్నా చెప్పబడుతుంది. చాలా విశేష పండుగ. ఈరోజు నీచ మాంసాలు ముట్టకూడదు, అలాగే ఉల్లిపాయలు అంటే తినకూడదు. ఉపవాసం చాలా మంచిది, ఉపవాసం చాలా విశేష ఫలితం. కాబట్టి అందరి విధంగా చక్కగా లైన్లో వచ్చి స్వామిని దర్శించి అనేకటువంటి వారి కార్యక్రమం పొందొచ్చును. తమ ఇళ్ళలో దేవుడు శుభ్రం చేసుకుని, దేవతలు కూడా శుభ్రం చేసుకుని బొట్లు పెట్టుకుని స్వామివారికి నూతన వస్త్రం ధరించి వారికి అధిక ముఖ్యంగా సనాతన స్వామివారికి పూజ దీపాలు చేసుకుని పూజ వారికి వచ్చినట్టుగా పూజ చేసుకుని వారికి కావాల్సినటువంటి పులిహార, చక్కెర పొంగలి ఇలాంటి వివిధ వివిధ విషయ పదార్థాలు స్వామివారిని నివేదన చేసి తమ కోరికలు స్వామి చెప్తూనే అత్యంత ఇష్టతోటి ఉంటారు. ఆ రోజు వారి సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా నిజాయితీగా ఉంటూ అనేకమంది ఎవరిని నిందించకుండా, కోపం పడకుండా, కోపతాపాలు దూరంగా ఉండి బ్రహ్మచర్యం పాటిస్తూ అనేకమంది శుభకార్యాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఫలితం జనజనులకి కూడా వస్తుంది. వైకుంఠం అనగానే మనకి స్వామివారు సమస్త దేవతలు కూడా ఇక్కడికి వచ్చి స్వామి సేవించుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారు. కాబట్టి అన్ని జీవులు కూడా ఆ రోజు చాలా విశేషంగా ఉంటాయి.